ఒంటిమిట్ట ఈ రచ్చబండ కార్యక్రమానికి వేదికను అలంకరించిన ఒంటిమిట్ట ఏ గ్రామాలు ఉన్నా నడకాడపల్లి, నడిపల్లి, కొండ కొండకాడపల్లి, కొండమాసపల్లి, మాధవరం, ఒంటిమిట్ట ఈ గ్రామాల ఈ రచ్చబండ సభకు వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన సోదర సోదరిమణులకు, పాత్రికేయులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం మాదిరి జరుగుతూ ఉంది. ఇది ఈ కోటి సంతకాల సేకరణ అని. కోటి సంతకాలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏమంత అవసరమైంది, అది మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి మనకు. దాంట్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు తర్వాత ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు మెడికల్ కాలేజీలు ఆయన ఆ రోజుల్లో శాంక్షన్ చేయడం జరిగింది. మూడు రిమ్స్ కావచ్చు, నిజామాబాద్ ఒకటి కావచ్చు, ఉత్తరాంధ్ర ఒకటి, మూడు కాలేజీలు శాంక్షన్ చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఆయన హయాంలో తెచ్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం జరిగింది. నిజంగా ఈ దేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గ విషయం, ఒక రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం అనేది నిజంగా. ఎందుకంటే ప్రతి మధ్యతరగతి కావచ్చు, పేదవారు కావచ్చు, రైతాంగం కావచ్చు, వారి బిడ్డలను పిల్లలను మెడిసిన్ చదివించాలంటే కష్టము. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో మెడిసిన్ చదవాలంటే కోట్లాది రూపాయలు ఖర్చు అవుతుంది. అదే గవర్నమెంట్ కాలేజీలో అయితే ఫీజులతో మెడిసిన్ చదివే అవకాశం ఉంటుంది అనే ఆలోచనతో, అదే కాకుండా ప్రతి పేదవాడికి కూడా వైద్యాన్ని అందించాలి. ఒక మెడికల్ కాలేజ్ అనేది ఒక విద్యకే కాదు, ఒక కాలేజీకి ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది. పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే పదిహేడు జిల్లాకు ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది. దాంట్లో పేదవారు పేదవారందరికీ కూడా వైద్య సదుపాయాలు అందించు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతే చిన్న టెస్ట్ చేయించుకోవాలన్నా వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. అదే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉచితంగా వైద్యం చేయించడం జరుగుతుంది అనే ఆలోచనతో పదిహేను మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. ఏదైనా ఒక ప్రభుత్వం ప్రజాధనంతో ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు ఆ ప్రభుత్వం ఏదైనా అనివార్య పరిస్థితుల్లో ఆ ప్రభుత్వాలు మారితే వచ్చిన కొత్త ప్రభుత్వం అది పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాల మీద ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన. ఎందుకంటే ఆయన బినామీలకు, ప్రైవేటు వ్యక్తులకు కారు చౌకగా అవి కట్టబెట్టాలని ఆయన ఒక దుర్మార్గమైన దురాలోచన. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఆయన ఇచ్చేది కూడా భూమి రేటు విశాఖపట్నం కావచ్చు, విజయవాడ కావచ్చు, ఎక్కడైనా ఇచ్చే రేటు ఒక ఎకరా ఎకరా ఒక రూపాయికి కోట్ల రూపాయలు చేసే ఆస్తులు కేవలం రూపాయలతో ఆయన ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒకటే చెప్పాడు, అయ్యా ఈ మెడికల్ కాలేజీలు ఎవరైనా మీరు తీసుకుంటే రేపు మా ప్రభుత్వం వస్తుంది, వచ్చినప్పుడు అవి మళ్ళా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది, మీకు ఇదే నేను ఒక వార్నింగ్ మాది చెప్తానని చెప్పడం జరిగింది. అయినా చంద్రబాబు కొంతమంది ఉన్న ముందుకు రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రయత్నం చేస్తానే ఉన్నాడు ఆ కాలేజీలు కట్టబెట్టాలా అని. ఈరోజు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ జరుగుతూ ఉన్నది. ఈ చర్చ దేశవ్యాప్తంగా పోవాలి, అప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు భయపడతాడు అనే ఆలోచనతో ఇది చర్చ కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కోటి సంతకాలు కూడా ఈరోజు ప్రతి ఏ ప్రాంతంలోకి వెళ్ళినా కోటి కాదు రెండు కోటి సంతకాలు పెడతామని అన్ని వర్గాల ప్రజానికం ముందుకు వస్తున్నారు. ఇది కేవలం ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించిన విషయం కాదు, ఈ ఆంధ్ర రాష్ట్ర పేద ప్రజలకు అందరికీ కూడా సంబంధించిన మధ్య తరగతి, దిగువ తరగతి సంబంధించిన విషయం ఇది. ఎందుకంటే అందరి పిల్లలు కూడా చదువు చదవాల్సిన విషయం ఇది. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఒక ప్రభుత్వం బండ్లు కావచ్చు, ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, ప్రభుత్వ రవాణా సౌకర్యం కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వాలు నడుపుతాయి. ప్రభుత్వాలు ఎందుకు నడుపుతాయి? ప్రభుత్వాల ఫీజులు, ప్రభుత్వ స్కూల్స్లో ఫీజులు తక్కువ ఉంటాయి, ఉండవు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రులు.